రెవెన్యూ అధికారులు అన్ని రకాల జీవోలు, చట్టాలపై అవగాహన పెంచుకుని తమ పనితీరు మెరుగుపరుచుకుని బాధ్యతాయుతంగా జవాబుదారీతనంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడుతూ రెవెన్యూ సేవలలో వేగం, నాణ్యత, పారదర్శకత ముఖ్యమన్నారు. పనితీరులో ప్రమాణాలు పెంచుకోవాలని అన్నారు. ప్రజలతో కలిసిమెలిసి మమేకం కావాలని, చట్ట ప్రకారం మార్గదర్శకాల మేరకు పనిచేయాలని సూచించారు. వ్యవస్థలో లోపాలు సరిదిద్దుకుని ముందుకు వెళ్ళగలిగినప్పుడే శాఖకు మంచి పేరు వస్తుందని అన్నారు. ఎలాంటి సమస్య అయినా కాలాతీతం చేయకుండా వేగంగా స్పందించి చట్ట ప్రకారం చర్యలు చేపట్టి నాణ్యతగా పరిష్కరించాలన్నారు. పీజీఆర్ఎస్ ద్వారా అందిన దరఖాస్తులను ఆయా గ్రామాల వారీగా క్రోడీకరించుకోవాలని సూచించారు. ప్రతివారం పీజీఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారంపై ముఖ్యమంత్రి కార్యాలయం సమీక్ష చేస్తోందన్నారు.
ఏమైనా కావాలా ఏంటనేది వారు పూర్తిగా వారు తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఇప్పుడు మీ అందరికీ కూడా ప్రజెంటేషన్ చేస్తారు. ప్రతి ప్రజెంటేషన్ అయిన తర్వాత ఒక పదిహేను పదిహేను నిమిషాల పాటు ఓపెన్ డిస్కషన్ అనేది ఉంటుంది. ఓకే, సో ఓపెన్ డిస్కషన్లో మీరు ఎవరైనా కూడా ప్రాక్టికల్గా మీకు మీకు అవగాహనలో ఉన్నటువంటి సార్ ఈ ప్రాబ్లము మనకి this is the impediment, ఒక నిర్ణయం తీసుకోవడానికి ఈ ఈ పర్టికులర్ యాక్ట్లో ఉన్నటువంటి ప్రొవిజన్ ఇంపెడిమెంట్ ఉంది, లేకపోతే ఈ పర్టికులర్ సర్క్యులర్ గైడ్ లైన్స్ మనకి దానివల్ల మనకి సమయం ఎక్కువ తీసుకుంటా ఉంది, ఇట్లాంటి ఏదైనా కూడా మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ఓపెన్ ఫోరం కింద ఓపెన్ డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా క్రోడీకరించి మనం గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. గవర్నమెంట్లో ఇవన్నీ కూడా ఒకసారి చూసిన తర్వాత ఎక్కడెక్కడ ఎటువంటి డెసిషన్స్ కావాలో అవన్నీ కూడా మనం అంటే డే టు డే యాక్టివిటీకి వీలు తగ్గట్టుగా వాళ్ళు నిర్ణయాలు ఇస్తారు. కానీ అటువంటి చేసే సందర్భంలో ఏదైనా డిఫికల్టీస్ ఉన్నట్టయితే, ఎందుకంటే ఈ చట్టాలు కానీ గైడ్లైన్స్ కానీ ఇవన్నీ చాలా ఒక twenty thirty years forty years fifty years back మనం చేసుకున్నటువంటివి కొన్ని ఈ రోజున ఇర్రెలవెంట్ కూడా అనిపించవచ్చు. ఎందుకంటే ఆ రోజున వెబ్లాండ్ లేదు. అలాగే ప్రాక్టికల్ ఇష్యూస్లోకి వెళ్ళండి. Not the this is not a మీకు మళ్ళా ఈ సమస్యల పైన అవగాహన కాదు. You all know what you are doing day to day. కానీ దాంట్లో ఉన్నటువంటి ప్రాక్టికల్ ఇష్యూస్ని హైలైట్ చేయడానికి, ప్రాక్టికల్గా మనం సొల్యూషన్స్ తీసుకురావడానికి మనం ఈ వర్క్షాప్ని మనం ఉపయోగించుకోవాలి. I hope I'm very clear on this, what we expect out of this workshop. So presentations one by one అయిన తర్వాత we can ప్రతి ప్రజెంటేషన్ తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఓపెన్ డిస్కషన్ పెట్టుకుందాం. ఓకేనా?